పంజాబ్లో గత రెండేళ్లలో క్రైస్తవంలోకి మత మార్పిడి చేసుకున్న వారి సంఖ్య ఎంతో తెలిస్తే నిజంగా గాబరా పడాలి. కేవలం రెండంటే రెండేళ్లలోనే రాష్ట్రంలో మతం మార్చుకున్న వారి సంఖ్య 3,50,000 మంది. గత ఏడాదిలోనే 2 లక్షల మంది మతం మార్చుకున్నారంటే పంజాబ్ లో చాప కింద నీరులా సాగుతున్న మత మార్పిడి వల్ల క్రైస్తవ జనాభా రాష్ట్రంలో విపరీతంగా పెరిగిపోతుంది అర్థం చేసుకోవచ్చు. కొన్ని ప్రాంతాలలో ఇది డెమోగ్రాఫిక్ చేంజెస్ కి దారితీస్తుంది. టర్న్ తరణ్ పట్టణంలో గత 10 ఏళ్లలో 102% క్రైస్తవ జనాభా పెరిగినట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. దీంతో ఇది సిక్కు సమాజాన్ని ఆందోళనకు గురిచేస్తోంది. క్రైస్తవ మిషనరీలు పంజాబ్ ని ప్రధాన టార్గెట్ గా చేసుకుంటున్నాయి. అందుకు అనేక కారణాలున్నాయి. భారతీయ సమాజంలో సిక్కులకు ప్రత్యేక స్థానం ఉంది. సనాతన ధర్మాన్ని కాపాడేందుకు గాను సిక్కు సమాజాన్ని సృష్టించారు గురు గోవింద్ సింగ్. నిజానికి ఇప్పుడు ఆర్మీలో కూడా సిక్కులు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. వారి వీరోచిత పోరాటాల వల్లే భారతదేశం ఇప్పటికీ సుభిక్షంగా ఉంది. అటువంటి సిక్కు సమాజాన్ని నిర్వీర్యం చేస్తే భారతదేశ సార్వభౌమత్వాన్ని దెబ్బతీయొచ్చు. అందుకే మిషనరీలు పంజాబ్ ని ప్రధానంగా టార్గెట్ చేసుకున్నాయి. ఈ విషయంపై ప్రముఖ జాతీయ దినపత్రిక దైనిక్ జాగరణ్ గ్రౌండ్ రిపోర్ట్ ని వెలువరించింది. అందులో కీలక అంశాలను బయటపెట్టింది. ఈ నివేదిక ప్రకారం పంజాబ్ లో గత 2 సంవత్సరాలలో 3,50,000 మందికి పైగా ప్రజలు తమ మతం మార్చుకుని క్రైస్తవాన్ని స్వీకరించారు. 2023-24 సంవత్సరంలో 1.5 లక్షల మంది మతం మారగా 2024-25లో 2 లక్షల మంది మతం మారారని చెప్పారు.